నామానికి స్తోత్రాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు యోనా గ్రంథం గురించి 1వ అధ్యాయం మొత్తం. 1వ అధ్యాయంలో దేవుడు మరి యోనా ద్వారా ఏమని మాట్లాడుచున్నాడంటే, యోనాకు మొదట దేవుని పిలుపు. మరి దేవుని పిలుపు ఉన్నప్పుడు ఆయన విధేయత కలిగి ఉన్నాడా, అవిధేయత కలిగి ఉన్నాడా? ఈ వాక్యాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవాకు అమితై కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడ వారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవుగతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసి, అప్పటికే యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్ర పోయి ఉండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. అంతలో ఓడవారు, ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేతము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదికి వచ్చెను. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెను? నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గల వాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను. కనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమని అతన్ని అడిగిరి. అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది, సముద్రము మా మీదికి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలనని అతన్ని అడగగా యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసే ఉన్నది. నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలించునని అతడు వారితో చెప్పినను వారు ఓడదరికి తెచ్చుటకు తెడ్లను బహుబలంగా వేసిరి గాని గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగి ఉండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. కాబట్టి వారు, యెహోవా, నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మను లయం చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి. పడవేయగానే సముద్రం పొంగకుండా ఆగెను.
ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మ్రొక్కుబళ్ళు చేసిరి. గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను. దేవుడు ఈ వాక్యం ద్వారా మరి ఏం మాట్లాడుతున్నాడంటే, యోనా గ్రంథంలో దేవుడు అతనికి ఇచ్చిన పిలుపును మరి దేవుడు మరి ఆయనను పిలిచాడు. మొదటగా నీవు నినవే పట్టణానికి వెళ్ళు, అక్కడున్న పట్టణస్థుల దోషమంతా దేవుని దృష్టికి ఘోరంగా ఉన్నదంట ఆ పట్టణం అంతా. అంటే అక్కడున్న వారు చేస్తున్న పాపమును బట్టి దేవుడు చూస్తూ ఆయన భరించలేక ఆ యొక్క పట్టణానికి దుర్గతి కలుగుతుంది, నువ్వు వెళ్ళి అక్కడ ప్రకటించని మొదట దేవుడు యోనాను పిలుచుకున్నాడు. ఆయన పిలుపుకు మరి యోనా లోబడ్డాడా? లోబడలేదు. ఆయన ఏమనుకున్నాడు, నేను వెళ్ళి అక్కడ చెప్తే వాళ్ళు నన్ను బ్రతకనిస్తారా, లేదు కదా అనుకొని మరి దేవుని మాటను కూడా అతడు ఆయన పిలుపును నిర్లక్ష్య పెట్టుకొని మరి దేవుని సన్నిధిలో నుండి ఆయన పారిపోవాలని అంటే దేవుడు చెప్పిన మాట వినకుండా యోనా యొప్పకు పోయి ఒక తర్షీష్ అనే ఓడను మరి ఆ ప్రయాణానికి వెళ్తున్న ఒక ఓడని ఆయన ఎక్కాడంట. అది తర్షీష్ అనే పట్టణానికి వెళ్తుంది. అప్పుడు దేవుడు మరి ఆ యొక్క పట్టణస్థుల దృష్టి ఎంతో ఘోరంగా ఉంది, మరి యోనాకు నేను చెప్పినా కూడా యోనా మరి నా మాట వినలేదు కదా అని దేవునికి చాలా భయంకరమైన కోపం వచ్చింది. ఆ ఓడలో ఆయన ప్రయాణమై వెళ్తున్నప్పుడు మరి దేవుడు సముద్రం మీద పెద్ద గాలి అనేది ఒకటి కలగజేశాడు. పెద్ద తుఫాను, మరి ఆ ఓడ బద్దలైపోయేంత స్థితి దేవుడు కలిగించాడు. అందులో ఉన్న నావికులు భయపడి ప్రతి వాడు తన దేవతలను అంటే ఎవరెవరి దేవతలను వాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ప్రార్థిస్తున్నా కూడా మరి ఈ లోక సృష్టికర్త ఎవరని వారికి కూడా తెలియక వారికి కలిగిన దేవతలను బట్టి ప్రార్థిస్తున్నప్పుడు అయినా కూడా ఓడలో ఉన్న వారందరూ కూడా మరి చెల్లా చెదరగా ఆ గాలికి ఆ తుఫానుకు మరి ఇటు అటు తూలుతూ మరి వారు ఎక్కడ కూడా మరి సరిగా ఒక చోట నిలబడలేనటువంటి స్థితిలో వారు సముద్రంలో ఉండిపోయారు. మరి వారికి ఉన్న సరుకులన్నీ కూడా సముద్రంలో పడేస్తున్నారు. అయినా కూడా ఓడ అనేది మరి ఆగకుండా ఆ యొక్క తుఫానుకు అటు ఇటు కదులుతున్నప్పుడు చాలా భయంకరమైన పొంగు పొంగుతున్నప్పుడు మరి దేవుని కోపము, ఆయన ఉగ్రత ఆయన యోనా గ్రహించకుండా వెళ్ళి ఆయన ఒక ఓడలో మంచి నిద్రలో ఆయన వెళ్ళి పడుకుంటున్నాడు. ఆయన పడుకున్నప్పుడు వారందరూ ఎంతో భయంతోనే వారి దేవతలను పూజిస్తున్నప్పుడు యోనా ఒక్కడే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఓడ నాయకుడు ఆయన దగ్గరకు వచ్చి, ఓయి నువ్వెందుకు ఇంతగనంగా నిద్రపోతున్నావు, నీకు ఏమి ఇంత కూడా చింత లేదా? మరి నువ్వు లేచి నీ దేవుడు ఎవరో మరి నువ్వు వెళ్ళి ఆయనకు ప్రార్థించు, మనము ఈ యొక్క తుఫాను ద్వారా ఈ గాలి ద్వారా ఈ ఓడలోనే చచ్చిపోతామేమో, మరి సముద్రంలో మునిగిపోతామేమో మనము అని వారి వారి దేవతలను మేము ప్రార్థిస్తుంటే నువ్వెందుకు అలాగ నిద్రపోతున్నావు అని ఆయన వచ్చి ప్రశ్నించినప్పుడు మరి నువ్వు ఆయన దేవుడు మన ఎందుకు కనికరిస్తాడేమో, నువ్వు వెళ్ళి నీ దేవుణ్ణి ప్రార్థించు అని అన్నప్పుడు అంతలో ఎవరిని బట్టి ఈ కీడు మనకు సంభవిస్తుంది అనేసి చీట్లు వేద్దామనేసి ఒకరికొకరు ఆలోచించుకున్నారు.
ఆలోచించుకున్నప్పుడు ఆ చీటి ఎవరి మీద పడ్డది? యోన మీదకే వచ్చింది. కాబట్టి వారు అతన్ని చూసినారు. చూసినప్పుడు కూడా ఈ కీడు మాకు ఇంత సంభవించింది, నీ వ్యాపారం ఏంది, నువ్వు ఎక్కడి నుండి వచ్చావని ఆయనను మొదటగా ప్రశ్నిస్తున్నారు. ఆయనని నీ దేశం ఎక్కడ, నీ జనం ఎక్కడ, నీ దేవుడెవరని ఈ విధంగా ఆయనను ప్రశ్నిస్తున్నప్పుడు యోనా వారితో, నేను హెబ్రీయుడను, నేను మరి దేవుడు సృష్టికర్త, ఆకాశమందు దేవుడైన యెహోవాను, భూమికి ఆకాశానికి మరి ఆయన ఎంతో గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుని బిడ్డను నేను, ఆయన యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. అయినప్పటికీ నేను ఆయన మాట వినక నేను ఒక ఊరికి వెళ్ళమన్నప్పుడు దేవుడు ఈ దేశానికి మరి ఈ నినివే పట్టణానికి మరి ఆ పట్టణస్తులకు మరి ఎంతో ఘోరంగా మరి నేను శిక్షించబోచున్నాను, ఆ పట్టణాన్ని నాశనం చేస్తానన్న మాట కూడా నేను వినకుండా నేను తర్షీషుకు వచ్చాను. నేను మరి దేవుని మరి ఆయన కోపము ఈ విధంగా మరి మన మీద చూయించాడని చెప్పేసి ఆయన గ్రహించాడు. అప్పుడు గ్రహించుకొని ఆయన పారిపోవచ్చున్నట్లు ఆ మనుషులకు తెలియజేసి ఉండను గనుక ఆయన భయపడి నీవు చేసిన పని ఏమని ఆ ఓడ నాయకులు అతన్ని అడిగారు. అప్పుడు వారు సముద్రం పొంగుతుంది, తుఫాను అధికమవుతుంది, ఇంకా అయినప్పటికీ వారు ఇంకా భయపడి ఇంక ఇది నిమ్మలించట్లేదు, మేమేం చేయాలి, మేమేం చేయాలి అన్నప్పుడు యోనా నన్ను బట్టే ఈ తుఫాను గొప్ప తుఫాను కలుగుతుంది కాబట్టి నన్ను తీసుకొని సముద్రంలో ఎత్తి పడేయండి, అప్పుడు సముద్రం నిమ్మలిస్తుంది, మరి దేవుడు అక్కడికి ఆయన కోపం కొంచెం అణుచుకుంటాడనేసి వారితో చెప్పడం జరిగింది. మరి గాలి తుఫాను ఎంతో గొప్పది, ఎంతో ఎంతో ఆయన కోపం ద్వారా అదంతా పొంగి ఆ వారికి ఉన్న ప్రతీది సమస్తము వ్యర్థమవుతున్నప్పుడు మరి దేవుడు ఆయన చిత్త ప్రకారంగా నీవే దీన్ని చేసితివి కనుక ప్రభువా, ఈ మనిషిని బట్టి అంటే ఓడలో ఉన్న నావికులందరూ కలిసి మరి యోనాను మేము సముద్రంలో పడవేస్తున్నాము, మరి నువ్వైతే మాకు ఏ కీడు రానివ్వద్దు, మమ్మల్ని ఏమి ఈ బిడ్డకు కూడా అంటే యోనాకు కూడా ఏం జరగకుండా కాపాడనేసి వాళ్ళు ప్రార్థించి యోనాను సముద్రంలో పడవేయడం జరిగింది. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగిలా భయపడ్డారు. అంటే ఆ సముద్రము పొంగకుండా మరి యోనాను పడవేసినప్పుడు అది పొంగకుండా నిమ్మలంగా అంటే ఎక్కడికెక్కడికి దేవుడు అదంతా మొత్తం నిమ్మలపరిచాడు. ఇది చూడగా ఆ మనుషులు చాలా భయపడ్డారంట. అంటే ఈయనెవ్వరు ఇంత సృష్టికర్త, అంటే ఈ మనిషిని వేసినప్పుడు మరి సముద్రం ఎంత పెద్దది మనం కొలవలేం కదా, అట్లాంటి సముద్రంలో మరి దేవుడు ఆయన వేసినప్పుడు ఆయన కోపం అక్కడికి మరి నిమ్మలించిందా అనేసి చాలా భయపడ్డారంట. అక్కడే వారు ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేశారంట. అప్పుడు దేవుడు ఒక మత్స్యానికి అంటే ఒక పెద్ద చేపకు దేవుడు ఒక పెద్ద తిమింగలానికి ఆజ్ఞాపించినప్పుడు దేవుడు ఆ మత్స్యం కూడా యోనాను కడుపులో ఉంచుకోవటానికి 3 దినములు ఆ మత్స్యానికి దేవుడు ఆజ్ఞాపించాడు. నువ్వు వెళ్ళి మరి యోనాని మరి సముద్రంలో వేస్తున్నారు, నువ్వు వెళ్ళి నేను చెప్పిన మాటకు లోబడాలన్నప్పుడు మరి ఆ మత్స్యం కూడా దేవుని మాటకు లోబడింది. మరి ఇక్కడ చూస్తే మరి నిజంగా మనం ఈ దినాలలో దేవుని మాటలకు మనం లోబడుతున్నామా లేదా అవిధేయతంగా జీవిస్తున్నామా? అవిధేయత అనేది దేవుని దృష్టికి చాలా భయంకరమైనది. ఆయన పిలుపు ఉన్నప్పుడు ఆయన పిలుపుకు మనం లోబడే వారిగా ఉండాలి. ఈ దినాలలో మరి మనం భయంకరమైన పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి లాస్ ఏంజల్స్లో కూడా మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు అయినప్పటికీ, ఆయన సృష్టికర్త అయినప్పటికీ దేవుణ్ణి వాళ్ళు వెక్కిరించడం జరిగితే మరి ఆయన ఉగ్రత ఏ విధంగా ఉంటుందో మరి ఈ నూతన సంవత్సరంలో మనం అడుగు పెడుతున్న దినాలలోనే మరి మొదటి నెలలోనే దేవుడు ఎన్నో ఘోరమైన క్రియలు మన దృష్టి ఎదుట మన కళ్ళ ముందు కూడా కనపడుతున్నాయి. ఈ విధంగా మనం చూసినప్పుడు మన కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయి, మనం దేవుని పిలుపుకు లోబడుతున్నామా లేదా ఆయన మాటకు అవిధేయంగా జీవిస్తున్నామా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము, మన జీవితాలు ఉన్నాయి, మన కుటుంబం ఉందని మనల్ని మనము యోనా గ్రంథం ద్వారా మనం పరీక్షించుకోవాలి. నిజంగా ఆయన పిలుపుకు లోబడ్డప్పుడు దేవుడు ఎన్నో విధాలుగా మనల్ని ఆదరిస్తాడు. ఏవైతే మనం అడుగుతుంటామో మరి ఈ యొక్క దినాలలో ఆ కేవలం ఆయన రక్షణను పట్టుకొని, ఆయన ఇచ్చిన ఉచితమైన రక్షణను పట్టుకొని మనము జీవించాలి. ఈ మొదటి గ్రంథంలో మరి దేవుడు మరి యోనా ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడని మనం గ్రహించుకోవాలి. మన జీవితాలను సరి చేసుకోవాలి. మన జీవితాల ద్వారా దేవునికి ఒక్కనికే మహిమ రావాలి. అవిధేయతంగా జీవించకుండా విధేయత కలిగి దేవుని మాటకు లోబడుతూ ఆయన పిలుపుకు లోబడుతూ ఈ 1వ అధ్యాయంలో దేవుడు ఏమని బయలుపరుస్తున్నాడు, నా కోపం ఎలాగుంటది. మరి యోనా విషయంలో మీరు చూశారు కదా, మరి మన జీవితాలను కూడా పరీక్షించుకుంటే అవిధేయంగా జీవిస్తే మరి ప్రతిదీ కూడా ఆయన మాట వినేవారుగానే మన కుటుంబాలు ఉండాలి. ఒకవేళ మన కుటుంబంలో మన బిడ్డలు లేరా, మన భర్తలు లేరా, మన కుటుంబంలో ఎవరైనా కూడా సరిగా లేరా, వారిని బట్టి ప్రార్థిస్తూ మరి గొప్ప తుఫాను బలమైన గాలి అన్నప్పుడు మన కుటుంబాలలో అవి ఒక కష్టాలు కావచ్చు, శ్రమలు కావచ్చు, మనం భరించలేనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని ఉంచుతాడు. అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు మరి దేవుని సన్నిధిలో మరి ఆ తుఫాన్ అన్నప్పుడు ఆ కష్టాలు కావచ్చు, అలాంటి భయంకరమైన పరిస్థితులలో మనం పడిపోకుండా ప్రార్థనలో సమయాన్ని గడుపుతూ దేవుడు అన్నాడు కదా, మరి ఆయన్ని బట్టి మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ఈ దినాలలో ఎక్కువగా మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి, మన కుటుంబాలు ఉండాలి. అలాంటి జీవితాలు మనం కలిగి జీవించాలని యోనా గ్రంథం మొదటి అధ్యాయంలో ఆయన పిలుపు మరి లోబడితే ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. అవిధేయతంగా జీవిస్తే మరి నిజంగా ఆయన ఎంత ఉగ్రత కలిగిన దేవుడో, ఆయన రోషం కలిగిన దేవుడు కనుక అలాంటి జీవితాలలో మనం ఉండకుండా, మన కుటుంబాలు ఉండకుండా విధేయత కలిగి మరి ఆయన పిలుపుకు ఆయన మాటకు లోబడి మరి ఆయనలో గడిపేవారిగా మనమందరం ఈ 1వ అధ్యాయం ద్వారా నేర్చుకున్న విధానమును బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటల ద్వారా మన కుటుంబాలలో ఎవరైనా సరిగా లేకపోతే వింటున్న మనమందరం కూడా ఈ మాటల ద్వారా మన జీవితాలను సరిచేసుకుంటూ ఆ పిలుపుకు లోబడి ఆయన మాటకు విధేయత కలిగి నడుచుకోవాలని ఆశిస్తూ యేసయ్య నామంలో ఈ మాటలు ముగిస్తూ మన కుటుంబాలన్నీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.